ఏం చెప్పినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కంచెలు ఏం ఇచ్చింది లేదు.
ఆ, ఆ.
చెప్పుడు వరకే చెప్పుడు వరకే కానీ చేసింది ఏం లేదు.
ఈ పదహారు నెలలు అవుతుంది ఉప ఎన్నికలలో గెలిచి.
ఏ పదహారు నెలలైనా కాంగ్రెస్ చేసేది ఏం లేదు.
ఆ,
అప్పుడు ఇది కేసీఆర్ ఉన్నప్పుడే ఏదో గదే పింఛని గదే పింఛని ఇచ్చిండు, వీడు తులం బంగారం అన్నాడు, మళ్ళీ ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, ఆటోలకు పన్నెండు వందలు ఇట్లా కట్టిస్తా అన్నాడు.
ఆ, ఉమ్,
అవి లేవు ఇవి లేవు.
ఉమ్,
వచ్చినప్పుడే రామ రామ అన్నారు.
ఉమ్,
ఆయన ముఖం చూపారు, పేరు వచ్చిన వాళ్ళు లేడు, చేసిన వాళ్ళు లేడు.
ఉమ్, ఉమ్,
ఊళ్ళో పంట కూడా ఇండ్లు ఇస్తా అన్నాడు, ఆ ఇండ్లు కూడా లేవు.
ఉమ్,
ఇప్పుడు పింఛన ఎన్నో రోజులు పింఛను పెడితే ఆ పింఛను కూడా రాలే మనకు.
ఉమ్,
ఇక వస్తుందా వస్తుంది పింఛన్లు వచ్చినప్పుడు వస్తుందా అని చెప్పిండు.
ఉమ్.
అవి లేవునా ఇవి లేవు.
సార్ మరి ఇన్ని వాగ్దానాలు మళ్ళా కాదు, వాగ్దానాలు ఇన్ని
కేసీఆర్ ఇచ్చేటి అన్ని.
అన్ని వాగ్దానాలు ఇచ్చిండే కానీ కేసీఆర్ ఇప్పించినప్పుడు పథకాలే ఉన్నాయి కానీ ఇప్పుడు ఇస్తానన్న పథకాలు ఒకటి కూడా లేవు.
ఇస్తున్నారు. ఉమ్.
ఇండ్లు కరెంటు ఫ్రీ అవుతుంది అన్నాడు, అది లేదు.
ఆ,
గ్యాస్ వస్తుంది అన్నాడు, అది లేదు.
ఆ,
ఎన్ని వస్తాయనో అన్ని హామీలు ఇచ్చిండు.
ఉమ్, ఉమ్.
ఆ దగ్గర మీద కూర్చున్నాడు, అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ జూబ్లీహిల్స్ లో కూడా అట్టే చెప్తుండ్రు, రోడ్లు వెడల్పు చేస్తాం, డ్రైనేజీలు చేస్తాం, మొత్తం మాకు ప- మమ్మల్ని గెలిపిస్తే మేమే చేస్తామని అంటారు. ఏం చెప్తారు జూబ్లీహిల్స్ ప్రజలు?
ఇగో వచ్చినప్పుడు కాలు పట్టుకున్నారు, కడుపులో తల పెట్టిర్రు, అయిపోయింది.
ఆ, ఆ, కాదు.
మళ్ళీ ముఖం చూపించేది లేదు. ఏవాడు ఇప్పుడు సర్పంచ్లు అయితే ఇప్పుడు సర్పంచ్ కాడికి పోతే ఏం లేదు, మేము చేసేది ఏమి లేదు.
ముఖం చూపించేది లేదు. ఆ, ఆ. అసలు సర్పంచ్లు లేరు కాదే
ఇప్పుడు ఏ ఉన్న పున్నోళ్ళు అయినా కానీ పోతే మాట్లాడితే మాట్లాడితే వాళ్ళు పోయి అరే మాకు పింఛన్ రావాలనే, మరి ఎట్లనే మరి కోడి దాకానన్నా గీడి దాకానన్నా అయ్యో మండలం దాకా పోయేస్తాము అంటే మాది ఏం లేదు, కొత్త వచ్చినప్పుడు పెడతారట అంతే.
మాజీలా. ఆ.
ఊళ్ళు ఉన్న ఆయనకు రెండు వేలు ఇచ్చేసిన మునుపు అవుతుందండి.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను?
ఈడనా నేను ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నా.
ఇట్లాంటి పరిపాలన ఎప్పుడన్నా చూసినావా?
ఇట్లాంటి ఇట్లాంటి పరిపాలన లేదు చూడలే.
కంటోన్మెంట్ లో
ఇక కేసీఆర్ వచ్చినప్పుడే అదో ఇదో ఇంత పింఛను అదో ఇదో పెట్టిండు కాదు.
చూడలే.
కేసీఆర్ ఇచ్చిన ఈ పథకాలన్నీ కానీ పదేళ్ళు బాగానే ఉండే మామూలుగానైతే.
ఆ పదేళ్ళు బాగానే ఉండే అయితే. ఆ.